Welcome to just a minute Jesus. సామెతలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. తన పనిలో నిపుణత గల వారిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. దేవుడు అప్పగించిన ఏ పనైనా శ్రద్ధగా, నిర్లక్ష్యము లేకుండా భయభక్తితో చేసేవారుగా ఉండాలి. బైబిల్లో యోసేపు, మోషే, దావీదు, దానియేలు, దేవుని యొక్క శిష్యులు, అపోస్తలుడైన పౌలు దేవుడు అప్పగించిన పని శ్రద్ధగా చేసి వారు పరలోక సంబంధమైన దీవెనలు పొందుకోవటం జరిగింది. పని యొక్క అనుభవం గురించి మార్టిన్ లూథర్ కింగ్ జూనియరు అద్భుతంగా ఒక విషయం చెప్పారు. ఒక వ్యక్తికి వీధులు తుడిచే పని ఇస్తే మైకెలాంజలో చిత్రలేఖనం చేసినట్లు, బీథోవెన్ సంగీతం సమకూర్చినట్లు, షేక్స్పియర్ పద్యాలు రాసినట్లు శ్రద్ధతో అతను వీధులు తుడవాలి. అతను ఎంత బాగా వీధులు తుడవాలంటే భూమి మీద స్వర్గములో ఉన్నవారు ఒక క్షణం ఆగి ఇక్కడ తన పని చాలా బాగా చేసి ఒక గొప్ప వీధులు తుడిచేవాడు ఉన్నాడని చెప్పి దేవుడే మెచ్చేలాగా చేయాలి. ఆమెన్.